Welcome to M G nine news. కొలిచిన వారికి కొంగుబంగారం, గురువులకే గురువు జగద్గురువు కౌతారం ఖాదర్ లింగ సాహెబ్ వారి ఉరుసు మూడు వందల ఇరవై ఒకటవ ఉరుసే షరీఫ్ వేడుకలు. కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో వెలిసినటువంటి శ్రీ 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 జగద్గురు ఖాదర్ లింగస్వామి వారి యొక్క ఉరుసు మహోత్సవం ముస్తాబగుతున్న మత సామరస్యానికి ప్రతీకగా వెలిసినటువంటి శ్రీ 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 జగద్గురు ఖాదర్ లింగస్వామి వారి వంశస్థులైనటువంటి మున్నా పాషా సాహెబ్ తెలిపారు. గంధం పది ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం, ఉరుసు పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, సఫ్రా షరీఫ్ పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం, జియారత్ పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం తేదీలో ఉరుసు మహోత్సవాలు జరుగుతున్నాయని పీఠాధిపతులు మరియు స్వామివారి వంశస్థులు తెలిపారు. ఈ యొక్క ఉరుసు మహోత్సవంలో వేలాదిగా భక్తులు, ప్రముఖులు, రాజకీయ నాయకులు పాల్గొంటారని విశేషం. దర్గా నిర్వాహకులు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. దర్గా పీఠాధిపతి మాట్లాడుతూ సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కౌతాళం రిపోర్టర్ సాగర్ వలి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్కారము. శ్రీ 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 జగద్గురు ఖాదర్లింగ స్వామి కౌతాళంలో హిందూ ముస్లిం సమైక్యతకు మూడు వందల ఇరవై ఒకటి ఉర్సు కార్యక్రమము ఈరోజు అనగా శుక్రవారం తొమ్మిది ఐదు ఇరవై ఐదు నుండి పదమూడు ఐదు ఇరవై ఐదు వరకు బ్రహ్మాండంగా ఉర్సు జరుగును. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మూడు వందల ఇరవై ఒకటో ఖాదర్లింగ స్వామి ఉర్సు కౌతాళంలో నిర్వహింపబడింది. పది ఐదు ఇరవై ఐదు అనగా శనివారము గంధముండును. పదకొండు ఐదు ఇరవై ఐదు అనగా ఆదివారము ఉర్సు కార్యక్రమం నిర్వహింపబడును. పన్నెండు ఐదు ఇరవై ఐదు సోమవారము సఫరా కార్యక్రమం ఉండును. పదమూడు ఐదు ఇరవై ఐదు అనగా మంగళవారము జియారత్ ఫాతే అనగా ముగింపు కార్యక్రమం ఉండును. పది ఐదు ఇరవై ఐదు శనివారం రాత్రి ఖాదర్లింగ స్వామి వంశస్థులతో, పక్కీర్ సాబులతో అందరు శిష్యులు అందరూ కలిసి రాత్రి రెండు గంటలకు జెండా వందనం ఉండును. ఆ తర్వాత జెండా వందనం ఫాతే తర్వాత తెల్లవారుజామున అందరు శిష్యులు, ఇంటి వంశస్థులు, పక్కీర్ సాబులు అందరితో కలిసి ఊరేగి ఇంటి నుంచి గంధం ఊరేగింపు వచ్చి పొద్దున నమాజ్ తర్వాత గంధ కార్యక్రమం ఐదు గంటలకు జరుగును. ఆ గంధం తర్వాత ఆదివారం రోజు ఉర్చు కార్యక్రమం ఉండును. అదే ఆదివారం రాత్రి పది గంటలకు హైదరాబాద్ వారితో కవాలీ ప్రోగ్రాం నిర్వహించబడింది.
పన్నెండు ఐదు సోమవారం సఫ్రా అనగా అన్నదాన కార్యక్రమం ఉండును. పదమూడు ఐదు ఇరవై ఐదు మంగళవారము జియారత్ ఫాతే అనగా ముగింపు కార్యక్రమం. తొమ్మిది ఐదు ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది ప పదమూడు ఐదు ఇరవై ఐదు వరకు ఐదు రోజులు జరిగే కార్యక్రమంలో అన్నదానం, ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉండును. ప్రతి ఒక్కరి శిష్యులు భక్తాదులు అందరితో విన్నవం ఏమనగా అందరూ వచ్చి తాత ఖాదర్లింగ స్వామి ఆశీర్వాదం పొందాలని చెప్పి భక్తులందరికీ సిరుగుప్ప, ఆదోని, బళ్ళారి, రాయచూరు నుండి బస్సు సౌకర్యం కూడా కలదు. ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు వచ్చే భక్తులందరికీ తమ వంతుగా మనం సౌకర్యం అందజేస్తున్నాము. దయచేసి అందరూ వచ్చి తాత ఆశీర్వాదం పొందాలని చెప్పి నేను సయ్యద్ జైనుల్ ఆబదీన్ పదకొండవ పీఠాధిపతి ముతవల్లి దర్గా ధర్మకర్త అందరితో విన్నవిస్తున్నాను. అందరూ వచ్చి తాత ఆశీర్వాదం పొందాలని చెప్పి. అయిన తర్వాత కౌతాళం మండలంలో revenue, panchayat department, electric department, police department అందరి సహకారం మనకు అందుతుంది. వాళ్ళు ప్రతిసారి మాకు సహకారం ఇస్తున్నారు. ముందు కూడా వాళ్ళ సహకారం ఉండాలి. తాత ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలి. దాని తాత ఆశీర్వాదంతో మా తండ్రి అనగా సయ్యద్ షా సాహెబ్ పీర్ హుసేని మా గురువు, ఆయన మూడు సంవత్సరాల ముందు ఆయన కురుగోడు జిల్లా, కురుగోడు తాలూకు బళ్ళారి జిల్లాలో ఆయన నివాసం ఉంటున్నారు. ఆయన ఆశీర్వాదము, మన ఖాదర్లింగ స్వామి ఆశీర్వాదం ఎల్లప్పుడూ అందరికీ ఉండాలి. వారు మన దేశంలో దేశం సుఖ సాఖ్యంగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి. అది హిందూ ముస్లిం సమైక్యతకు ఇది నిదర్శనమని అందరూ వచ్చి తాత హిందూ ముస్లిం అందరూ వచ్చి తాత ఖాదర్లింగ స్వామి ఆశీర్వాదం పొందాలని విన్నవిస్తూ నా ఈ అవకాశం ఇచ్చిన ఎంఏ న్యూస్ ప్రతి ఒక్క లోకల్ జర్నలిస్ట్ ప్రతి ఒక్కరికి, సోషల్ మీడియాకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.